శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సర్వసమత్వమే శ్రేష్టము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి, 1971 వేసవి సెలవులలో విశాఖ వెళ్ళినప్పుడు శ్రీవారు ఒకసారి నాతో ఇట్లనిరి, పున్నయ్య, నీవు బ్రాహ్మణేతరులకు దగ్గరగుచున్నావా? వారికి దగ్గర అగుము, వారికి దగ్గరవ్వు, వారిని నీ హృదయమునకు దగ్గరగా చేర్చుకొనుము. కర్షకులు నీ జీవితాంతము నీ దగ్గర నీ చుట్టూ చేరుచుందురు. వారిని హృదయమున నిలుపుకొని నా బోధనలను వారికి అందింపుము. వారిని దగ్గరకు చేర్చుకొనుట న్యూనత కాక మాస్టర్ సివివి గారి సేవ అగును. ఇప్పటి నుండి నీకు ఆయా వర్గముల నుండి వచ్చిన వారు దగ్గరగుట జరుగును. నీవు నీ హృదయమును అందులకై సంసిద్ధపరుచుకొనుము. వారి సామాజిక దృక్పథము అట్టిది. వారి ఆశీస్సులు ఇప్పటి వరకు కొనసాగుచున్నవి. నా హృదయమున ఇట్టి వారెందరో స్థానము వహించుచున్నారు. శ్రీవారు చెప్పిన రీతిన నాతో పారస్పర్యము వహించుచున్నారు. నాకు ఆత్మబంధువులు ఎందరో. మహాత్ముల ఆశీస్సులు మృష కావు, సార్థకములగును. మాస్టర్ గారు ఉణర్చినది ఉద్బోధ మాత్రమే కాదు, తమ విశాల సంస్కారమును నాలో ప్రవేశపెట్టిరి. చేబ్రోలు శ్రీ నాగేశ్వర స్వామి ఆలయమున 2 ఏండ్లు పైబడి సాగిన నా గీతా ప్రవచనములకు శ్రోతలలో అధిక సంఖ్యాకులు కర్షక కార్మికులై అనుదినము 200 మందికి తక్కువ లేరు. శ్రీవారి సంకల్ప బలము అట్టిది. గుంటూరు, తెనాలి, బాపట్ల ప్రాంతములలోని వివిధ గ్రామములను పర్యటించి శ్రీవారి ఆదేశమును నెరవేర్చ యత్నించి తిని. విశ్వదేవుడైన విష్ణుని పాదముల నుండి కర్షక కార్మికులు జన్మించిరని పురుష సూక్తము చెప్పుచున్నది.
వర్ణము జీవన వృత్తి పైననే గాని పుట్టుకపై ఆధారపడి ఉండదు. శూద్రులు అనబడు సామాన్య జనులు, వేదవేత్తలనబడు బ్రాహ్మణులు ఎట్లు కలిసిమెలిసి జీవింపవలెనో మాస్టర్ గారు తన ఉపదేశములందే కాక తన రచనలందునూ నిరూపించిరి. పురుషమేధము అను నవలయందు మాస్టర్ గారు రూపించిన ఘట్టమొకటి ప్రస్తావించుచున్నాను. విదురుడు హిమాలయములకు వెళ్ళెను. అతనిని గూర్చి ప్రత్యక్ష నారాయణుడే అని సూత శౌనకాదులైన బ్రాహ్మణోత్తములకు మునీంద్రులు నుతించుచు అతని చుట్టూ నృత్యము గావించిరి. విదురుడు శూద్రుడైన తనను అట్లు వారు గౌరవించుటను తట్టుకొనలేక లజ్జతో కుంచించుకొని పోయెను. వారి గౌరవమును సున్నితముగా నిరాకరించెను. అప్పుడు ఆ మునీంద్రులిట్లనిరి, శూద్రులు మాకు పూజనీయులు. ఏలననగా విష్ణుపాదోద్భవ అగు పావన గంగకు తోబుట్టువులు వీరు. ఇక విదురునిలోని ఆత్మన్యూనతాభావము అంతరించినది. అతనిలో గల బ్రహ్మ విద్యయను సుధారసమును గ్రోలుటకై అతనిని సూతశౌనకాదులు పరివేష్టించి ప్రార్థించిరి. శూద్రులను గంగకు తోబుట్టువులైన పూజనీయులుగా నుతించుట మాస్టర్ గారి వంటి మహోదార ప్రవక్తలకే చెల్లును. ఒక వివేకానందుడు, ఒక గాంధీ మహాత్ముడు, ఒక కృష్ణమాచార్యుల వారు కాలకాలమునకు ఇట్లు పలుకుచూ దిగివచ్చుచునే ఉందురు. సూత శౌనకాదుల వ్యాజమున శ్రీకృష్ణుడే విదురునిలోని న్యూనతాభావమును పోగొట్టెను. అట్లే కృష్ణమాచార్యుల వారి రూపమున Krishna ఏ ఆ ఆధిక్య భావమును పోగొట్టెను. విదురునికి తన యందు బ్రహ్మభావన దర్శనమాయెను. నాకవతలి వారి యందు బ్రహ్మభావన దర్శనమగుట శిక్షణగా సాగుచున్నది అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. సర్వసమత్వమే శ్రేష్టము అనేటువంటి అధ్యాయము. అటుపైన రామాలయములో శ్రీవారి రామాయణ ప్రసంగాలు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఆ రోజులలో విశాఖకు రాకపోకలు చాలా కష్టముగా ఉండేటివి. రైలులో నిల్చుండిపోవలసి ఉండెను.
1971 సెలవులలో నేను విశాఖ వెళ్ళి నెలకు పైగా వారి సన్నిధిన గడిపితిని. ఆ కాలమున నా భార్యా పిల్లలు గురజాలలో మా అమ్మగారితో కలిసి కాలం గడిపిరి. నా జీవితమంతయు ఇంటి ఖర్చుకే వినియోగింపబడినది. నా పోషణమును శ్రీవారు స్వీకరించిరి. ఆ రోజుల్లో సాయంకాలము 8 గంటల దాకా మాస్టర్ గారు రైల్వే న్యూ కాలనీ రామాలయమునందు రామాయణ ప్రసంగములు గావించుచుండెడివారు. చేత పట్టినది మాత్రము శ్రీ విశ్వనాథ వారి రామాయణ కల్పవృక్షము. వివరణ వ్యాఖ్య వేదోపనిషత్తుల నుండి సకల పురాణ ఇతిహాసముల నుండి సమన్వయింపబడి వచ్చేటిది. ముగ్గురు తమ్ములు 3 వేదములు కాగా రాముడు త్రయీమూర్తి అట. ఎంత చక్కని నిరూపణము! నలుగురు సోదరులు ఒకే ఊయేలలో పరుండబెట్టేదాకా ఏడ్చెడివారట. శ్రీరాముని వనవాసమునకు పంపు ఘట్టమున శ్రీవారు కైకపాత్రలోని నైర్మల్యమును దివ్యత్వమును మా కనులకు కట్టించిరి. రామావతార కార్యముకు దుష్టశిక్షణ, సాధురక్షణ, ధర్మ సంస్థాపన ఆమెయే ఎరుగును. కావున ఆమె వరముల నెపమున నడవులు బాలుగావించినది. భరతుడు చిత్రకూటయానమునకు ముందు భరద్వాజుని ఆశ్రయించెను. ఆ మహర్షి తన తల్లులను పరిచయం చేయమని భరతుని కోరెను. ఉదాత్త చరితయగు కౌసల్యను సవతులిర్వురికిని అంతఃపురవాసులెల్లరకును రాజ్య ప్రజలకును సుమిత్రురాలగు సుమిత్రను కీర్తించి చూపించి భరతుడు మిన్నకుండెను. కైకేయి ఈర్ష్యాగ్రస్తురాలగు దుష్టురాలని అతని భావన. కావున ఆమెను పరిచయం గావించుటకు అతడు సిగ్గుపడెను. అప్పుడు భరద్వాజ మహర్షియే కైకను గూర్చి భరతునకు ప్రబోధించెను. ఎట్టి త్యాగమూర్తులైనను ధనమాన మనఃప్రాణములను త్యజింపవచ్చును. కాని శాశ్వతముగా నిందను మోయుచు తన కీర్తిని పరిత్యాగము చేసిన మీ అమ్మ లోకోత్తర చరిత. తల్లి తప్పు చేసినను ఆరోపించు హక్కు కుమారునకు లేదు. అట్టిచో ధర్మస్థాపన యజ్ఞములో రామార్పణముగా తన సత్కీర్తిని సమిధగా ప్రేల్చిన మీ అమ్మను గూర్చిన నీవు కల్మషభావము నుండి పరిశుద్ధుడవు కమ్ము.
భౌతిక కక్షలోనే కాక భరతుడు ఆత్మసాధన కక్షలో రాముననుసరించెను. కావున శ్రీరామ పాదుకలు ఆతని వరించినవి. ఆ అర్హత సిద్ధించుటకు ఇట్టి పరిశుద్ధి ఆవశ్యకమని మహర్షి ఆదేశము. మహర్షి తన తపశ్శక్తిచే ప్రసాదించిన విలాసములను విందులను భరతుని ఆకర్షింపలేదు. గుహుడు తన ఎడల గావించిన శీలనిందయు తనను వికర్షింపలేదు. భరతుడు సర్వసముడు, రాముడొక్కడే అతని ఎదను ఆక్రమించెను. అయినను తల్లిని గూర్చి దురభిప్రాయము వదలలేదు. భరద్వాజ మహర్షి దాని నుండి అతని పరిశుద్ధిని గావించి పాదుకా పట్టాభిషేకమునకు రంగము సిద్ధము చేసెను. పాదుకలు ముందు పట్టము పొందినవి భరతుని ఎదలో, ఆపై అయోధ్యా సింహాసనమున. ఆ తరువాత శ్రీరామ భరతుల సంవాదము. ఈ ఘట్టములందు ధార్మికతా ప్రశంసను విపులము గావించి గురుదేవులు మమ్ములను ఆకర్షించిరి. రామ భరత సంవాదమే వారము రోజులు పట్టినది. శ్రీవారి ధర్మహాస్యమునకు ఒక మచ్చు తునక భరతుడు రామునిట్లైనా రాజ్యమునకు కొనిపోవు ఉద్దేశముతో మరణించిన తండ్రి మాటను పాటింప పనిలేదనెను. దానికి రాముడు, ఆ మరణించిన తండ్రి నుండి లభించిన మన ఇరువురి దేహములను కూడా పరిత్యజింతుమా అంటే, తండ్రి గారు మరణించాడు కదయ్యా, ఇంకా మరణించిన తర్వాత ఇంకా ఆయన మాట ఏముంది, ఇంకా పాటించక్కర్లేదు అని అన్నట్ట భరతుడు. అప్పుడు రాముడు అన్నట్ట, ఆ మరణించిన తండ్రి నుంచి లభించిన మన ఇద్దరం కూడా ఆ మరణించిన తండ్రి నుంచి లభించిన వాళ్ళమే కదా, కనుక మన దేహాలను కూడా పరిత్యజించే చేయొచ్చా? ఆయన మాట పరిత్యజించవచ్చు అంటే మన దేహాలను కూడా పరిత్యజింతుమా అని ప్రశ్నించాట రాముడు. ఇక భరతుని రాకను గమనించి అతనిని సందేహించిన లక్ష్మణుడు అతని సోదర ప్రేమకు నైర్మల్యమునకు ముగ్ధుడు ఆయను. భరతుడు పాదుకలతో వెడులుచుండగా కొన్ని అడుగులు లక్ష్మణుడు అనుగమించెనట. ఎలా తన పశ్చాత్తాపమును ప్రకటించి క్షమాపణ వేడుటకు. కానీ అడుగులు తడబడుచుండెను, కాళ్ళులు సరిగా ముందుకు సాగుటలేదు. భరతుడే కొన్ని అడుగులు వెనుకకు వచ్చి లక్ష్మణుని ఉపాలంభించి పొదివెనట. అతని ప్రసన్నత ఉదాత్తత ఎంతటివి, లక్ష్మణుని రుజుత్వము ఎంతటిది. ఈ ఘట్టమును గుండెలు కదులునట్లు కన్నీరు నిండునట్లు శ్రీవారు వ్యాఖ్యానించుట బాగుగా గుర్తున్నది. శ్రీవారి ఆత్మీయత భాతృవాత్సల్యము ఇందు ప్రతిఫలించుచున్నవి. కాళిదాసు రఘువంశమున రావణవధానంతరము భరత లక్ష్మణ సమాగమమును ఇట్లు హృద్యముగా అభివర్ణించెను. ఎన్నో ఏండ్ల తర్వాత కలిసిన తమ్ముని భరతుడు తన కౌగిలిలో బంధించెను. లక్ష్మణునకు ఇప్పుడిప్పుడే ఇంద్రజిత్తు ప్రయోగించిన ఆయుధముల వలన తన భుజాదులపై ఏర్పడిన గాయములు మానుచున్న దశలో భరతుని బిగి కౌగిలి తిరిగి వానిని రేపెట్టి నొప్పి కల్గుచున్నదట. అయినను భరతుని కౌగిలిలోని ఆత్మీయమగు తీయదనము యొక్క అనుభవము గాఢమై ఈ భౌతిక బాధలు లక్ష్మణుని మనసునకు ఎక్కక ఆ కౌగిలిలో ఎంతయో తడవు అట్లే నిలిచెనట. ఎప్పటికో భరతుడే తమ్ముని బాధను గుర్తెరిగి విడిచిపెట్టినట. పారస్పర్యముతో కూడిన ప్రజారాజ్యమే రామరాజ్యము. ఇది ఏ ప్రేమ సామ్రాజ్యము, ఇది ఏ మాస్టర్ గారి అవతార కార్యము. శ్రీవారును తన తమ్ములగు శ్రీ వేదవ్యాస భరద్వాజల భుజములపై చేతులు వేసి నడుచుటను దర్శించిన మిత్రుడు శ్రీ పన్నాల శ్రీరామచంద్రమూర్తి వారి సోదర ప్రేమకు ఎంతయో మురిసెను. ఇక వాలివధాఘట్టమున రాముని సమాధానము శ్రీవారు చెప్పిన తీరు మన బుద్ధులను దోచుకొనును. వాలివధలోని ధర్మయుక్తికి రాముడు ప్రదర్శించిన హేతువులు మూడు. మృగమును ఎటులనైనను వేటాడవచ్చును. వాలి వానర మృగమనియే కాక మృగప్రాయమైన చరిత కలవాడు. ఇది ఒక పాయింట్ అని అనుకుంటే, రెండో పాయింట్, తాను వాలిని చంపినది సుగ్రీవుని సహాయమును సీతాన్వేషణమున ప్రతిఫలమును ఆశించి కాదు. తాను భార్యను కోల్పోయి ఏ దైన్యములో ఉన్నాడో సుగ్రీవుడు అంతే. తన భార్యను అపహరించిన వానిని తాను వధింపబోవుచున్నాడు.
అట్లే సుగ్రీవుని భార్యను అపహరించిన వాలిని తాను వధించెను. వాలి యుద్ధమున ప్రతియోద్ధ కాదు, నేరస్తుడు. కావున అతని చేతికి ఆయుధమునొసగి ద్వంద్వ యుద్ధమునకు ఆహ్వానింప పని లేదు. నేరస్తుడను ఎట్లయినను శిక్షింపనగును. శిక్షించుటలో తనకు గల బాధ్యత ఏమి? యావత్ భారత భూమికి రాజు భరతుడు. అతని ప్రతినిధిగా తాను అడవిలో సంచరించుచున్నాడు. రాజప్రతినిధిగా దుష్టశిక్షణ గావించుట తన ధర్మము. ఇక తన వంటి మహాబలవంతులను ఆశ్రయింపక తనకంటే బలహీనుడైన సుగ్రీవునితో స్నేహము చేయుటలో నీకు లౌక్యమావంతయును లేదని వాలి రాముని అభిశంసించెను అనంటూ రామాయణంలో, శ్రీమద్ రామాయణంలోని విశేషాలు మాస్టర్ ఏవైతే చెప్పారో అవి చక్కగా మనకు అందిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆ తర్వాత వాలి అడిగిన దానికి రాముడు ఇట్లు దృఢముగా పలికెను. అంటే వాలి అడుగుతాడు కదండి, అతనితో స్నేహం చేసే కంటే నాతో స్నేహం చేస్తే నీకు ఇంకా మంచిది కదా అని అడుగుతాడు. దానికి రాముడు ఇట్లు దృఢముగా పలికెను, సుగ్రీవునికి నేను సాయపడనించి స్నేహము చేసి అంతే, అతని సాయమును ఆశించి కాదు. ఇక నీ వంటి తుచ్చుని, అంటే మాస్టర్ ఇక్కడ స్కౌండ్రల్ అనే పదం వాడారటండి. కనుక రామచంద్రమూర్తి వాలితో చెప్తూ ఉన్నాడు, ఇక నీ వంటి తుచ్చుని సహాయమున నా భార్యను తిరిగి పొందినచో రేపు నీవే మరల పరదారాపహరణమునకు దిగజారవని నమ్మకమేమి? ఇక నీ పాలితుల ప్రవర్తన ఎట్లుండును? ఆనాడు నేను నీతో మొగమాట పడి, అంటే ఆబ్లిగేషన్ అంటాం కదండి మనం, నేను నీతో మొగమాట పడి ఊరకుండవలసినదే కదా. కావున నే నీ సహాయము కోరలేదు. రాముని ధర్మ విగ్రహమూర్తి వాలికి తన దేహాంత క్షణమున కన్నులకు పొడసూపెను. కనుల నుండి నీరు దొరలుచుండెను. రాముడిట్లనెను, నీ వేదన నన్ను కదిలించినది. నీవెందుకు ఏడ్చుతున్నావో తెలిసినది. నీవు నీ తమ్ముని క్షౌరము చేసి తినివి కానా? నీ తమ్ముడే కనుక అతడు నీ కుమారుడైన అంగదునికి క్షౌరము చేయునని ఆవేదన పడుచున్నావు.
అట్టి ఆవేదన అనావశ్యకము. నాకు ధర్మమును రక్షించుటయే కర్తవ్యము కాని వ్యక్తులపై రాగద్వేషములు లేవు. నీ కుమారునే యువరాజుగను భావి మహారాజుగను అభిషేకించుచున్నాను. అతని క్షేమమునకు నేను జవాబుదారీతనము వహించుచున్నాను. సుగ్రీవుడు రాజప్రతినిధి మాత్రమే. శ్రీరాముని ధర్మయుక్తమగు పలుకులతో ఊరట చెంది వాలి నిశ్చింతుడై కనులు మూసెను. శరత్కాలమున సీతాన్వేషణమునకై కపులను పంపెదనని వాగ్దానము గావించిన సుగ్రీవుడు దానిని భంగము గావించి సుఖభోగలాలసుడయ్యెను. అంతటా లక్ష్మణునికి కోపము వచ్చి సుగ్రీవుని వధింప సమకట్టెను. రాముడది దోషమని నచ్చజెప్పి దూతగా పంపెను. ముందు మృదులముగా నచ్చజెప్పమనెను. వినకున్నచో చివరగా ఒక మాట చెప్పుమని ఇట్లు చెప్పెను. వాలిని చంపిన బాణము మరలా నా అమ్ముల పొదిని చేరి సుప్తముగా లేదు. అధర్మముగా ఎవరట్లు వర్తించినను అదే బాణము మరలా అతనిపై విడువబడును. రాముని ధర్మదృఢత్వము అట్టిది. లక్ష్మణుడు తన అమ్ముల పొదితో కిష్కింధానగర బాహ్య ద్వారమును తడివెనట. ఆ సవ్వడి రఘువీరుల ఆయుధ స్పర్శయని గ్రహించి సుగ్రీవుడు తడబడినట. శ్రీవారు అప్పటి స్థితిని గూర్చి ఇట్లు పరిహసించిరి. గానా పీనా ఔర్ బజానా బ్యాచ్. సుగ్రీవుటండి గానా పీనా ఔర్ బజానా బ్యాచ్. సుగ్రీవుడు లిటిగెంట్, కోర్టు పక్షి, లౌక్యుడు. తన అన్నను కొంచెము చంపి పెడతావా అని రాముడిని అడిగిన అవకాశవాది అయిన రాజకీయవేత్త. కాకున్నా వాలికంటే నయము. కావున అతడు లక్ష్మణుని కోపము చల్లార్ప తారను నియోగించెను. స్త్రీల ఎడల రఘువంశీయుల గౌరవము సుగ్రీవునకు బాగుగా తెలియును. దానిని అతడు తెలివిగా వాడుకొనెను. తార సముచిత వేషధారణలో అప్పుడు లేదు. అయినను రాఘవులు స్త్రీల పాదముల దక్క పైకి చూడనని ఆమె విశ్వాసమట. ఆమె విశ్వాసము ఒమ్ము కాలేదు. సుగ్రీవుని రాకకై తన కోపమును నిల్వయుంచిన లక్ష్మణుడు తార పాదాల అడుగుల సవ్వడికే వచ్చుచున్నది స్త్రీ అని గ్రహించుటతో అతని కోపాగ్నిపై నీళ్లు పడెను.
ఈ ఘట్టములను గురుదేవులు వర్ణించిన తీరు హృద్యమై రమణీయమై నన్ను లోగొన్నది. ఇప్పటికీ అట్లే గుర్తున్నది. వారి ధార్మిక భాషణ ముద్రా ప్రభావము అట్టిది. వారికి స్త్రీల ఎడల గల మాతృభావము లక్ష్మణ పాత్రలో ఆవేశించినది. లేక లక్ష్మణుని పవిత్రతయే వీరిని ఆవేశించినదో, లేదా రెండును సంగమించినవో, లేదా రెండు ఒకటి ఏనో మరి. అట్లే Ramayanamuన మూడు రకములైన సోదరులున్నారని గురుదేవులు తెలిపిరి. మూడు రకాలైన సోదరులున్నారటండి. ఒకటి, ఈ భూమి నీది అంటే నీది అని పోట్లాడిన వారు. ఈ రోజుల్లో గజము భూమిపై కోర్టులకెక్కి అక్కడే తుండుగుడ్డలు వేసుకొని పరుండి ఆస్తినంతటినీ కోల్పోయిన సోదరులను చూచుచున్నామని శ్రీవారి సందర్భమున తన ఆవేదనను వెల్లడించిరి. శ్రీరామ భరతులు అట్లాంటి వాళ్ళు. అంటే శ్రీరామ భరతులు ఆస్తి నీదంటే నీదని అనుకున్నటువంటి వాళ్ళు. రెండో రకం సోదరులు నాది అంటే నాది అని పరస్పరము కలహించిన వానరులైన వాలి సుగ్రీవులు. మూడవ రకం వారు రావణుడు తన వారి మరణమునకు బాధ చెంది తమ్ముడగు కుంభకర్ణుని నిద్ర నుండి మేల్కొల్పగా అతట్లనెను, అన్నా తప్పు నీది, పరుల భార్యను మనకు నచ్చిన దానిని అపహరించుట మన రాక్షస ధర్మము, అందులో తప్పులేదు. కానీ ఆమె భర్తను చంపి ఆమెను తెచ్చి ఉండవలసినది. ఇప్పుడు భర్త బ్రతికియే ఉండి మనపై కయ్యమునకు కాలు ద్రువుచున్నాడు. నీ తెలివి తక్కువ తనము మన లంకకు చేటు తెచ్చినది. ఇది కుంభకర్ణుని తర్కయుక్తి. రావణుని మించిన మొనగాడు పరదారాపహరణములో కుంభకర్ణుడు. రావణ కుంభకర్ణులను అన్నదమ్ములిట్టివారు. ఇరువురు కలిసి పరులను కొల్లగొట్టువారు. మానవులు మూడవ దశ నుండి రెండవ దశ నుండి మొదటి దశకు చేరుకొనుటయే పరిణామ ప్రయాణము. మూడు రకములైన నాగరికతలను శ్రీవారు మనలో హత్తుకొనున్నట్లుగా ఇట్లు తెలిపిరి. మూడు రకాల నాగరికతలను చెప్పారటండి. అందులో మొట్టమొదటిది పాడి పంటలను విశ్వసించి ఎల్లరూ కలిసి పనిచేసి కలిసి అనుభవించు రాజ్యము అయోధ్య. రాముడు నీలమేఘము, సీత నాగటి చాలు.
ఒకరి తరులకు పంచు నరుల రాజ్యమిది, ఒకరు ఇతరులకు పంచు నరుల రాజ్యమిది. ఇకపోతే రెండోది, తమలో తాము భోగములకై కలహించు రాజ్యము కిష్కింద, ఇది వానర రాజ్యము. మూడు, పరులను కొల్లగొట్టి తాము భోగించు రాజ్యము లంక, ఇది రాక్షసులది. రెండవ మూడవ నాగరికతల దశల నుండి మానవజాతిని మొదటి నాగరికత దశకు మరలించుటకే శ్రీరాముని అవతారము వచ్చినదని గురుదేవులు చిత్రించిరి. శ్రీమద్రామాయణ రహస్యములు సీతారామాదుల హృదయములు వారికి ఆత్మీయములు. శ్రోతల చెవులకు, కనులకు, ఎదలకు పండుగే. ఇంతటితో రామాయణ ప్రసక్తికి ముగింపు పలుకుచున్నాను. ఆ రోజులలో రామాలయమున మాస్టర్ గారి సన్నిధి శ్రోతల నడుమ ఒక వృద్ధ స్త్రీ మాటిమాటికిని శ్రీవారిని బ్రహ్మసూత్రములను వివరించి చెప్పుడని అడుగుచుండెడిది. దాని సమయము వచ్చినప్పుడు ఆ వివరణ వచ్చునని శ్రీవారు సమాధానించిరి. ఆ వృద్ధ స్త్రీకి బ్రహ్మగారను పేరు స్థిరపడినది. ఆవిడకి బ్రహ్మగారనే పేరు స్థిరపడిందటండి. తన ప్రసంగానంతరము కొన్ని ఎడల మాస్టర్ గారు నాచే భాగవత పద్యములు కానీ, దాశరథి శతక పద్యములు కానీ, తన శ్రీపతి శతక పద్యములు కానీ కొన్నిటిని పాడించెడివారు. శ్రీపతి అముద్రితమైన దశలోనూ నేనందు కొన్నిటిని కంఠస్థముగా ఆవించితిని. కొన్ని ఎడల సత్యసాయిబాబా గారి భక్తులకు శ్రీ పాపారావు గారి కుమార్తెయగు చిలసౌ సీతారత్నంచే సాయి భజనలు చేయించడివారు. సదస్యులు ఇందు పాల్గొనిరి. నాకప్పటి నుండి సీతారత్నం ఆధ్యాత్మిక సోదరి అయినది అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అంశాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడతో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము నీవు జ్వాలాకూలుడవోయి మాస్టారి హాస్యము అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.